Srisailam project భద్రతపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రాజెక్టు మరమ్మతుల కోసం నిధులు విడుదల చేయకుండా డ్రిప్ పథకంపై ఆధారపడి కాలయాపన చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత Srisailam project దగ్గర మరమ్మతులు చేపట్టేందుకు 55.14 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇక ఈ నిధులతో Srisailam project అధికారులు టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకు పనులు అప్పగించారు. ప్రాజెక్టు పనులపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
ప్రాజెక్టు నిర్మించి 62 ఏళ్ల కావస్తుంది. ఈ 62 ఏళ్ల కాలంలో ఆటుపోట్లను ఎదుర్కొని ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సాగునీటితో పాటు విద్యుత్ అవసరాలను తీరుస్తుంది. అయితే కేవలం పాలకులు సాగునీటిని, విద్యుత్ అవసరాలని మాత్రమే ఉపయోగిస్తున్నారే తప్ప ప్రాజెక్టు భద్రతపై పట్టించుకోకపోవడంతో ప్రాజెక్టు వద్ద ప్రస్తుతం కొన్ని పనులు ప్రమాదకరంగా మారాయని చెప్పవచ్చు. శ్రీశైలం డ్యాం వద్ద గత వైసీపీ ప్రభుత్వంలో చేపట్టాల్సిన పనులకు సంబంధించి కేవలం డ్రిప్ పథకం కింద ఆ పనులను చేర్చి కాలయాపన చేస్తూ 5 ఏళ్ల కాలాన్ని ముగిస్తూ వచ్చారు. తాజాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Srisailam project భద్రతపై పూర్తిగా దృష్టి సారించింది. ప్రాజెక్టు వద్ద అత్యవసరంగా చేపట్టాల్సిన పనులకు ప్రాధాన్యత ఇస్తూ వాటికి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. Srisailam project వద్ద తక్షణమే చేపట్టాల్సిన పనులకు సంబంధించి నిధులు విడుదల చేయడంతో ప్రాజెక్టు అధికారులు కూడా టెండర్లు పిలిచి సంబంధిత కాంట్రాక్టర్లకు, అర్హులైన కాంట్రాక్టర్లకు పనులు అప్పగించారు. ప్రస్తుతం Srisailam project వద్ద జరుగుతున్న పనులను పరిశీలిస్తే మాత్రం 3 పనులు జరుగుతున్నాయి. ఒకటి ప్లంజ్ పూల్. ప్లంజ్ పూల్ అంటే ఈ Srisailam project నుంచి నీటి విడుదల సమయంలో 6-7 గేట్ల నుంచి నీరు దిగువకు పడుతున్న సమయంలో ఆ కింది భాగంలో నీటి ఒత్తిడికి దాదాపుగా 140 అడుగుల గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి పరిమాణం అంతకంతకు ఏటా నీటి విడుదల సమయంలో నీటి ఒత్తిడికి గురై లోపలి భాగంలో ఇటు రాతి పొరల మధ్య విస్తరిస్తుండడంతో ఇటు డ్యాం పునాదుల వైపు విస్తరించడంతో పాటు ప్లంజ్ పూల్ ముందు భాగంలో కుడిగట్టు విద్యుత్ కేంద్రం ఉండడంతో ఇటు కుడిగట్టు విద్యుత్ కేంద్రము డ్యాం పునాదుల వైపు విస్తరిస్తే ప్రమాదకరంగా ఉంటుందని ఇప్పటికే పలువురు నిపుణులు నివేదికలు సమర్పించడంతో పాటు పాలకులను కూడా హెచ్చరించారు. దీనిపై ఇప్పుడు రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్లంజ్ పూల్ ను సైంటిఫిక్ గా స్టడీ చేసేందుకు పూనాకు సంబంధించిన సెంట్రల్ వాటర్ రీసెర్చ్ సంస్థకు ఒక దాదాపుగా 14.70 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. ఈ సంస్థ ప్లంజ్ పూల్ ని పూర్తిగా అధ్యయనం చేసి ప్లంజ్ పూల్ దాదాపుగా 140 అడుగుల గొయ్యిని అండర్ వీడియోగ్రఫీతో పాటు మ్యాథమెటిక్ సర్వే ద్వారా డీటెయిల్ గా సర్వే చేసి ఈ గొయ్యిని పూర్తి చేసేందుకు అవసరమైనటువంటి నివేదిక కూడా సమర్పించాల్సి ఉంది. ఈ నివేదిక ఆధారంగా వీరు సమర్పించే సైంటిఫిక్ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం నిపుణులతో చర్చించి ఆ గండిని పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతుంది. Srisailam project వద్ద పనిని పరిశీలిస్తే మాత్రం దాదాపుగా శ్రీశైలం ప్రాజెక్టుకు ఇరువైపులా కొండ చర్యలు విరిగి పడుతుండడంతో తరచూ ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఇటు Srisailam project గేట్ల ముందు భాగంలో నీటి విడుదల సమయంలో కొండ చర్యలు పడుతూ ఇటు ప్రమాదకరంగా సంభవిస్తున్నాయన్న సమాచారం ఆధారంగానే Srisailam project అధికారులు దాదాపుగా 5.5 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారు. ఈ 5.5 కోట్ల రూపాయలతో ప్రాజెక్టుకు గేట్ల దిగువ భాగంలో ఇరువైపులా ఉన్నటువంటి కొండ చర్యలకు సిమెంట్ పూతతో పూయడం, సిమెంట్తో కాంక్రీట్ చేయడం ద్వారా కొండ చర్యలు దిగువన పడకుండా చర్యలు చేపట్టారు. అయితే ఈ పనులు చేపట్టిన కాంట్రాక్టర్కు ప్రస్తుతం కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. డ్యామ్ దిగువ భాగంలో ఇరువైపులా కొంత అటవీ ప్రాంతం ఉండడం, ఇది ఫారెస్ట్ పరిధిలోకి రానుండడంతో అక్కడ భారీ వృక్షాలు దాదాపుగా 65 భారీ వృక్షాలు ఉన్నాయి. ఈ చెట్లను తొలగిస్తే తప్ప పనులు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. సో దీంతో కాంట్రాక్టర్ ఈ చెట్లను తొలగిస్తే పనులు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నానని, చెట్లు తొలగించే బాధ్యత మాత్రం చెట్లు తొలగించడానికి ఫారెస్ట్ అధికారులు అనుమతించాల్సి ఉంది. దీనిపై Srisailam project కాంట్రాక్టర్ కోరిక మేరకు Srisailam project అధికారులు డ్యామ్ దిగువ భాగంలో రెండు వైపులా ఉన్నటువంటి ఈ చెట్ల తొలగింపుకు సంబంధించి గుంటూరులోని ఫారెస్ట్ కన్జర్వేటర్ కు ఒక లెటర్ రాయడం జరిగింది. అక్కడి నుంచి అనుమతి రాగానే డ్యామ్ దిగువ భాగంలో ఉన్నటువంటి కొండ చర్యలు పరిసరాలలో ఉన్నటువంటి భారీ చెట్లను తొలగించి రక్షణ చర్యలు చేపట్టేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా Srisailam project వద్ద 2009లో వచ్చిన భారీ ఫ్లడ్, అంటే అంచనాలకు మించి భారీగా వరద నీరు రావడంతో అప్పట్లో శ్రీశైలం గేట్ల నుంచి దాదాపు 15 లక్షల క్యూసెక్ల వరద నీరు ఒకసారిగా డిశ్చార్జ్ కావడంతో డ్యామ్ దిగువ భాగంలో కొన్ని పనులు పూర్తిగా దెబ్బతిన్నాయి. అందులో శ్రీశైలం డ్యామ్ దిగువకు చేరేందుకు ఆ గతంలోనే ఒక రోడ్డు నిర్మాణం చేసి ఉండేరు, రోడ్డు నిర్మాణం చేపట్టి ఉన్నారు. ఆ రోడ్డు నిర్మాణము 2009లో వచ్చిన భారీ వరదలకు పూర్తిగా కొట్టుకుపోయింది. ప్రస్తుతం ఆ అప్రోచ్ రోడ్డు నిర్మాణం అంటే శ్రీశైలం డ్యామ్ దిగువ భాగంలో ప్లంజ్ పూలు ఇటు సిలిండర్ వరకు చేరుకునేందుకు ఒక రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాల్సి ఉంది. ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం 21 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ 21 కోట్ల రూపాయలతో Srisailam project అధికారులు టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లకి పనులను అప్పగించడం జరిగింది. మొత్తం ఈ Srisailam project ఈ మూడు పనులతో పాటు Srisailam project వద్ద పెండింగ్ పనులను కూడా పూర్తి చేసి ఇటు రెండు రాష్ట్రాలకు సాగునీటితో పాటు తాగునీరు, విద్యుత్ అవసరాలను తీర్చేలాగా రెండు రాష్ట్రాలు చొరవ చూపాలని కూడా పలువురు డిమాండ్ చేస్తున్నారు. B Srinivas, senior special correspondent, YK TV.